హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సౌజన్య. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నాగుల చవితి సందర్భంగా నాగుల చవితిని ఎందుకు జరుపుకుంటారు అన్న విషయాన్ని తెలుసుకుందాం. ఈ యొక్క నాగుల చవితి అనేది దీపావళి వెళ్ళినటువంటి 5వ రోజున అనగా కార్తీక శుద్ధ చతుర్థి రోజున ఘనంగా జరుపుకుంటారు. నాగుల చవితి రోజున నాగదేవతలను పూజించటం ద్వారా కుటుంబం అంతా క్షేమంగా ఉంటారని, నాగ మరియు రాహు దోషాలు అనేవి తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ రోజున తెల్లవారుజామునే నిద్ర లేచి తలస్నానం చేసి కొత్త బట్టలను ధరించి నాగదేవతలను పూజించటానికి పుట్ట వద్దకు వెళతారు. మొట్టమొదట పుట్ట పరిసర ప్రాంతాల్లో శుభ్రం చేసి ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తారు. తదనంతరం పసుపు, కుంకుమ, పూలతో పూజను నిర్వహిస్తారు. తరువాత పుట్టలో ఆవు పాలను మరియు గుడ్లను వేస్తారు. స్వామికి నైవేద్యంగా పాలు, పానకం, చిమిలిని నైవేద్యంగా సమర్పిస్తారు. చేత అక్షతలను పట్టుకొని పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ యొక్క అక్షతలను పుట్టపై చల్లుతారు. పూజ అనంతరం పుట్టకు ఉన్నటువంటి మట్టిని తీసి చెవికి ధరిస్తారు. ఈ విధంగా ధరించటం వలన చెవి మరియు కంటి సమస్యలు అనేవి తొలగిపోతాయని ఇంట్లోని పెద్దవారు చెబుతున్నారు. ఈ విధంగా తామెల్లరూ పాటించాలని కోరుకుంటూ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు.